సర్వ మానవాళికి రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుడ్డెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్య రూపంలో తిరకిందా అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతున్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తనది బాణంతో ఒక్క వేటుతో చేశాడు ఇంద్రజిత్ మరణ విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు தேவி கவாண்மையே சேர்த்து திரயாசாலி வை தோஜியும் தாத்த தாதவை தோஷியும் தலன் ஜியும் తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానల రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అని తలుపుతుండ మహాసముద్రాన్ని దాడుతుండగా నీటిలో పడ్డ తన వేద ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు హనుమంతర తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తారు లోకంలో అడుగుపెట్టిన మరియు పవనపుణ సోదరులతో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పలేదు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖాంజనేయునిగా అవతరించింది ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్కివేసి ఆ దుష్ట సోదరులను దుధముడిస్తారు శ్రీరామ నిన్ను సేవించి నీ కీర్తనలు చేసిన పాపము யிர் கே கைலோசாரி மை ராமி மை சம்பி ஜா கல்ோோல வீர ஹனுமந்த నమస్తే తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం అద్భుత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను తెలింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకొని కనిపించండి శ్రీ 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 మహావీర బజరంగవలికి జై